హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టస్సర్లో ఆల్ మిక్స్డ్ వస్తాయన్నమాట. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కొంచెమే ఉన్నాయండి, స్లైట్ ఎక్కువ లేవు. అన్నీ కూడా ఒక్కొక్క పీసు అలా ఉన్నాయన్నీ మీకు టస్సర్లో మీకు వీడియో పెడుతున్నాను. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇంతే, కట్ వర్క్ అండి. చాలా నీట్గా ఉంది. టస్సర్ మీద కట్ వర్క్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, మిస్ అవ్వద్దు. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది బ్లౌజ్ అండి. ఓకే, శారీ కలర్ వచ్చేసరికి ఆనియన్ పింక్, చాలా అఫీషియల్గా ఉంటుందండి ఆఫీస్ వేర్కి. ఓకే, చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 499 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. పళ్ళు చూసారా ఎంత బాగుందో పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా? చాలా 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 బాగున్నాయి. మిస్టేక్ అంటే ఇదిగోండి, ఇక్కడ ఫాల్ వేసుకుంటాం కదా, అక్కడ ఒక దారం లాగా వచ్చింది అంతే. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ మామూలుగా బాగుందండి, సూపర్ ఉంది. బ్లాక్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా డిజిటల్ డిజైన్ వస్తాడు. శారీ అయితే చాలా బాగుంటుంది. 450 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది.
చీరలు గుచ్చుకుంటా ఉంటాయి నాకు భలే
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. బాగుంటుందండి టస్సరా. ఇది పోదండి, ఇది అసలు ఉతికినా కూడా బండగేసి బాదినా కూడా కలర్ అనేది పోదు. దీని కాస్ట్ వచ్చేసరికి 499 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ, నిజంగా సూపర్ ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. 450 free shipping ma'am.
క్లారిటీగా కొనుక్కోండి. క్లారిటీగా కొనుక్కోండి.
తీసుకెళ్ళండి.
ఇది
పళ్ళు అండి ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ. లేవండి వీటిలో కొంచెమే ఉన్నాయి, అందుకే ఒక్కోటి ఒక్కొక్క డిజైన్లో ఉన్న టస్సర్లు కూడా అన్నీ కలిపి పెట్టేశాను. క్లియరెన్స్ సేల్ అండి, చక్కగా బుక్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. అండ్ బ్లౌజ్ శారీ అయితే చాలా బాగుంటుంది. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి, ఓకేనా. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వర్క్ వస్తుంది. చాలా బాగుందండి, చాలా క్లాసీ ఉంటుంది శారీ, ఓకేనా. మిస్ అవ్వద్దండి, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకే, 550 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. 599 free shipping అండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీస్ అండి. అండ్ ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసరికి ఇది ప్రింట్, ఇది వర్క్ అండి. చాలా నీట్గా ఉంటుంది. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి అండి. ప్రతిసారి కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా 1199, 1200, 999 అట్లా పెట్టిన శారీస్ అనమాట. ఓకే, టుడే ఆఫర్ అనమాట. ఇంకా లేవండి శారీస్ ఇవి, అసలు మిస్ అవ్వద్దు. పళ్ళు ఒక రకమైన డిఫరెంట్ కలర్ అండి, ఓకేనా. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. శారీ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దండి. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్.
కోటా అండి. కోటాలో సాటిన్ బార్డరు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చాలా బాగుంటుందండి. Excellent piece. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది. ఇది బ్లౌజ్ మ్యామ్. శారీ అయితే చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దండి. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి. వీటికి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి, ఖచ్చితంగా షిప్పింగ్ వెయ్యాలి దీనికి. అందులోనే బ్లాక్లోనే పింక్ కలర్ బార్డర్ కదా, ఇది వచ్చి గ్రీన్ కలర్ బార్డరు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇవన్నీ కూడా చాలా చాలా అందంగా ఉంటాయి, మీరు మిస్ అవ్వద్దండి. ఎంప్లాయీస్ అయితే చక్కగా బుక్ చేసుకోవచ్చండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు సారీ, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి దీనికి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగే వర్క్. అసలు ఎంత బాగుందో తెలుసా అండి, ఎంత హెవీగా ఉందో తెలుసా ఈ వర్క్. ఎక్సలెంట్ పీసెస్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓన్లీ 599 అండి. 599, 550 free shipping ma'am. Only 550 free shipping ma'am. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, అసలు మిస్ అవ్వద్దండి. చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
వద్దా?
Thank you ma'am.